ఈరోజు మన పుంగనూరు ప్రముఖ న్యాయవాది శైలేంద్రన్న గారికి ఏషియా ఇంటర్నేషనల్ అవార్డు రావడం, డాక్టరేట్ ఇవ్వడం మాకు చాలా సంతోషకరం. ఈరోజు పుంగనూరు భారతీయ అంబేద్కర్ సేన ఆధ్వర్యంలో అన్నగారిని ఘనంగా సన్మానించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అన్నగారు ఎక్కువ శాతం బడుగు బలహీన వర్గాల కోసం పేదవారు ఎవరైతే ఉన్నారో ఫీజులు చెల్లించుకోలేక కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా లేని పరిస్థితుల్లో ఉన్నారో అలాంటి వారిని అన్నగారు గుర్తించి వాళ్లకు అన్నగారి శక్తివంచన లేకుండా డబ్బు లేని నిరుపేదలకు ఒక రూపాయి కూడా తీసుకోకుండా వాళ్ళ తరఫున కోర్టులో వాదించడం జరుగుతూ ఉంది. ఈరోజు అన్నగారు చేసిన చేసలకు సేవలకు ఈరోజు గుర్తించి ఈ అవార్డు రావడం నాకు చాలా సంతోషకరం. పుంగనూరు పట్టణంలోనే కాదు, నియోజకవర్గం మొత్తం అన్నగారు ఎంత దృక్పథంతో ఉంటారంటే అది ఆయనకే చెల్లు. ఇలాంటి వారిని సన్మానించుకోవడం మా అసోసియేషన్ తరపు ద్వారా మాకు చాలా సంతోషకరంగా ఉంది. అన్నగారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, రాబోయే కాలంలో మీకు తెలుసు ఎక్కువ శాతం ఎస్సీ ఎస్టీల భూములకు సంబంధించి ఎన్నో సమస్యలు ఉన్నాయి. చాలా పేదవారు, అలాంటి వారకు అన్నగారు అయినంత వరకు మా ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేసే విధంగా కోర్టులో వాళ్ళకు న్యాయం జరిగే విధంగా పోరాడాలని, పోరాడతారని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే కాలంలో అన్నగారికి మరిన్ని అవార్డులు, రివార్డులు, రాబోయే కాలంలో ఉన్నతి పదవులు రావాలని మేము ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నగారికి మేము ఈ చిన్న సత్కారం చేయడం జరుగుతా ఉంది.
ఈరోజు నాకు చాలా సంతోషకరమైనది. ఎందుకంటే కదా మన అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుంటూ పోతున్న మన రాజుగారి బృందం అని అందరికీ కూడా నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే అంబేద్కర్ గారి జీవిత చరిత్రలో చిన్నప్పుడు ఆయన ఎన్నో ఇబ్బందులు పడుతూ, ఆయన ఆర్థిక ఇబ్బందులున్నా, ఎన్ని సామాజిక ఇబ్బందులున్నా ఆయన చదువుకొని ఒక రాజ్యాంగాన్ని రచించే వ్యక్తి, గొప్ప వ్యక్తిగా అయినాడు. సో అలాంటి అలాంటి వారి ఆశయాలను మనం ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. నేను ఈరోజు చెప్తున్నాను, ఇదివరకు కూడా నేను చాలా బలహీన బడుగు వర్గాలకు పేద ఆ, పేదవారికి ఏదైనా లీగల్ న్యాయ సమస్యలు ఏవైనా వచ్చినా కానీ సలహాలు ఇవ్వడంలో కానీ కేసులు చేయడం కానీ చేశాను. ఇప్పటికి కూడా ఇది ముందు కూడా ఇక ఏవైనా అటువంటి సమస్యలు ఏవైనా తీసుకొస్తే ఖచ్చితంగా నేను కోర్టులో కానీ కలెక్టరేట్లో కానీ వాటిని తీసుకెళ్ళి వారి సమస్యలు పరిష్కరిస్తానని సదా నేను విరమించుకుంటూ సెలవు తీసుకుంటాను.